ఐపీఎల్ అంటేనే బోలెడంత డబ్బు. ముందే ఆటగాళ్లను చాలా పెద్ద మొత్తంలో ఫ్రాంచైజీలు కొనుక్కుంటాయి. తరువాత సీజన్ ఎండ్లో వచ్చిన అవార్డులు బట్టి మళ్ళీ కొంత డబ్బును ముట్టజెబుతారు. అన్నిటికంటే ఎక్కువగా టైటిల్ విన్నర్ హ్యూజ్ మనీని గెలుచుకుంటుంది. అందుకే ఐపీఎల్లో ఆడేందుకు ప్రతి ఆటగాడు ఆసక్తి చూపిస్తాడు. ఇప్పుడు వస్తున్న యంగ్ ప్లేయర్లు అయితే మెయిన్ స్ట్రీమ్ క్రికెట్ ఆడకపోయినా పర్వాలేదు, కానీ ఐపీఎల్లో ఆడితే చాలు అన్నట్టు ఉన్నారు. ఒక్క సీజన్ ఆడితే చాలు జీవితంలో సెటిల్ అయిపోయేంత డబ్బు వస్తోంది. అందుకే ఈ టోర్నీకి విపరీతమైన క్రేజ్. దీని ద్వారా బీసీసీఐ కూడా కాసుల వర్షం కురుస్తోంది. ఐపీఎల్ 2025 ఛాంపియన్గా బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ నిలిచింది. అందుకు గాను ఈ టీంకి 20 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. అలాగే రన్నరప్గా నిలిచిన పంజాబ్ జట్టుకి 12.5 కోట్లు దక్కింది. ఇక క్వాలిఫైర్ 2లో ఓటమి పాలైన ముంబై ఇండియన్స్కి 7 కోట్లు, ఎలిమినేటర్లో టోర్నీ నుంచి ఇంటిముఖం పట్టిన గుజరాత్ టైటాన్స్ జట్టుకి 6.5 కోట్లు లభించాయి. ఇక ఎక్కువ రన్స్ బాది ఆరెంజ్ క్యాప్ సంపాదించుకున్న సాయి సుదర్శన్కి 10 లక్షలు, ఎక్కువ వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ హోల్డర్గా నిలిచిన ప్రసిద్ధ కృష్ణకు 10 లక్షలు ప్రైజ్ మనీగా దక్కింది. అలాగే జితేష్ శర్మకు super striker of the match 1,00,000 రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. శశాంక్ సింగ్కి fantasy king of the match 1,00,000 రూపాయలు, శశాంక్ సింగ్కి super sixer of the match మరో 1,00,000 రూపాయలు, ప్రియాంష్ ఆర్య మ్యాచ్లో అత్యధిక ఫోర్లు వేసినందుకు 1,00,000 రూపాయలు, ఇక Krunal Pandya green dot balls of the మ్యాచ్కి 1,00,000 రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. అలాగే కృణాల్ పాండ్యాకి మ్యాన్ ఆఫ్ the match 5 లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. Sai Sudharsan emerging player of the season 10 లక్షలు, Vaibhav Suryavanshi super striker of the season Tata Curvv కారును విజేతగా గెలుచుకున్నాడు. ఇక సాయి సుదర్శన్కి fantasy king of the season మరో 10 లక్షల రూపాయల ప్రైజ్ మనీ వచ్చింది. నికోలస్ పూరన్కి super sixer of the season 10 లక్షల రూపాయల ప్రైజ్ మనీ వచ్చింది. ఇక మహమ్మద్ సిరాజ్కి green dot balls of the season 10 లక్షల ప్రైజ్ మనీ దక్కింది. కమిందు మెండిస్కి క్యాచ్ ఆఫ్ the season 10 లక్షల రూపాయలు, fair play award Chennai super కింగ్స్కి 10 లక్షల రూపాయలు, ప్రసిద్ధ కృష్ణ పర్పుల్ క్యాప్ 10 లక్షల రూపాయలు, సాయి సుదర్శన్ ఆరెంజ్ క్యాప్ 10 లక్షల రూపాయలు. ఇక Suryakumar Yadav most valuable player of the season 15 లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. ఇక డీడీసీఏ పిచ్ అండ్ గ్రౌండ్కి 50 లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందించారు.